Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 32వ భాగం. వైషు ప్రమోద్ గుండెల మీద కొడుతూ, ఏంట్రా ఇంత లేట్, ఎంతసేపటి నుండి నీకోసం వెయిట్ చేస్తున్నానో తెలుసా అంటే తన తలని ఢీ కొడుతూ, తెలుసు, చూస్తూనే ఉన్నా అన్నాడు ప్రమోద్. ఏంటి, నువ్విందాకటి నుండి ఇక్కడే ఉన్నావా? హా, అమ్మాయి గారి అలక ఎంతసేపు చూద్దామని ఇక్కడే ఉన్నా అని మత్తుగా చెప్తుంటే ప్రమోద్ రెండు చేతులతో తన ఫేస్ని పట్టుకుని, 1 year అయిపోయింది నిన్ను చూసి అంటూ హక్ చేసుకోగానే కన్నీళ్లతో, ఇంకా ఎన్ని రోజులిలా ప్రమోద్ అంది వైశాలి. మన పెళ్ళయ్యే వరకు. అదే ఎప్పుడు? మా నాన్నకి నేను, మీ నాన్నకి నువ్వు చెప్పే వరకు అంటూ తను గట్టు మీద కూర్చొని ఒళ్ళో ఆమెను కూర్చోబెట్టుకుని, ఇంకేంటి అమెరికా కబుర్లు అన్నాడు ప్రమోద్. చిన్నపిల్లల కాళ్ళు కూడా ప్రమోద్ ఒళ్ళో పెట్టుకుని, ఏమున్నాయి, మా నాన్న పంపిస్తే ఎదురు చెప్పలేక వెళ్ళాను, లేదంటే నిన్నొదిలి అస్సలు ఉండగలనా అంటూ అతడి నుదుటి మీద ముద్దు పెట్టింది వైషు. మిస్ you darling అంటూ మెడ మీద పెదవులతో అద్దుతున్నాడతను. జాబ్ ఎలా ఉంది? రొటీన్ బంగారం, కంపెనీ చేంజ్ అవుతున్నా. అలాగా? హా. మరి మొన్న కాల్ చేసినప్పుడు చెప్పలేదేంటి? కన్ఫర్మ్ అయ్యాక చెప్దామనుకున్నా. SAR companies తెలుసుగా, అందులో జాయిన్ అయ్యాను. అలాగా? హా అలాగే అంటూ తన బుగ్గ మీద చిన్నగా బైట్ చేయగానే చిన్నగా అరిచేసింది వైశాలి. ఇదిగో ఇలా చెయ్యొద్దన్నానా అంటూనే అతన్ని హత్తుకుపోయింది. వద్దన్నదానివి ఇలానే ఉండడమెందుకో? ప్రమోద్ రెండు బుగ్గలు లాగుతూ, ఎందుకంటే నువ్వు నా స్వీట్ డార్లింగ్ కాబట్టి, నువ్వేం చేసినా నేను నో చెప్పలేను కాబట్టి. అలాగా, అయితే ఓపెన్ చేద్దాం. ఏంటది? కొంచెం ముందుకెళ్ళి, హా వెళ్ళి పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ చేసుకుందాం అనగానే, ఏయ్ నిన్ను అంటూ దబదబా వీపు మీద బాదుతుంటే, అబ్బా రాక్షసి ఆగు, కొట్టకే, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తాను ప్రమోద్. తన రెండు చేతులు పట్టుకుని, తప్పేముంది బంగారం, అప్పుడు చచ్చినట్టు మీ నాన్న మన పెళ్లి ఒప్పుకుంటాడు. నీకీ మధ్య మరీ సిగ్గు లేకుండా పోతుంది ప్రమోద్ అంటే, సారీరా అంటూ తనని హత్తుకోగానే నవ్వుతూ తన మీద వాలిపోయి కబుర్లు చెప్పుకుంటున్నారు ప్రమోద్ వైశాలీలు.
ఏంటక్క మాట్లాడవు, నా పెళ్లి చేస్తావా లేదా అని యశు అడుగుతుంటే, ఆ మీ బావతో పెళ్ళా? ఆ చేస్తాను అని అయోమయంగా తలూపింది మనస్విని. ఈ తింగరిపిల్ల ఏం మాట్లాడుతుందో కూడా తెలియని అయోమయంలో ఉంది అని అరుంధతమ్మ అనుకుంటే, నా మనవడు కృష్ణుడిలా గోపికల చుట్టూ తిరుగుతాడేమో కాని వాడు శ్రీరాముడిలా ఏకపత్నివ్రతుడే, పొరపాటున కూడా నీ చెయ్యి వదిలిపెట్టడు అనుకుంది అరుంధతమ్మ. యశు అల్లరి చేసింది చాలే అని శారద కోప్పడితే, అబ్బా ఏంటమ్మా, ఏదో అక్కని ఉడికిద్దామనుకుంటే అక్కేమో అలాంటిదేం చేయకుండా పెళ్లి చేస్తానని చెప్తుంది. నీ మొహమే, ఆ మాన్స్టర్ సంగతి నీకు తెలీదు. ఈరోజు గంటకో వేరియేషన్ చూపిస్తూ నటిస్తున్నాడు. నువ్వతని విశ్వరూపం చూస్తే క్షణంలో ఇక్కడి నుండి పారిపోతావు అని మనసులో మదన పడుతుంది మను. ఏంటక్కా మాట్లాడవు? ఏముంది, నీ గురించి తనకు తెలీదా ఏంటి? అందుకే నిన్ను ఏడిపించడానికి సారీ అంటుంది, అంతే కదమ్మా? అంతేనాన్నా అంతే. అమ్మయ్యా, ఒక పూటకి యుద్ధం చేసినట్టు అనిపించింది. దేవుడా, ఇంకో వారం రోజులు గడవడం పక్కన పెడితే ఈ మాన్స్టర్ ఇచ్చే షాక్స్కి నేను పొయ్యేలా ఉన్నాను అనుకుంది మను. అరుంధతమ్మ మాత్రం ముందెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవాలి. ఈరోజు ఎంత మంచి రోజో. అసలు వాడు నవ్వనేదే మర్చిపోయి ఎన్ని రోజులైందో. అలాంటిది ఇన్నేళ్లకి నా మనవడు నవ్వుతూ భోంచేశాడనుకుంటూ ఫోన్ తీసుకుని గుడికి వెళ్ళింది అరుంధతమ్మ. దాదాపు సంవత్సరం తర్వాత కలుసుకోవడంతో టైం మర్చిపోయి మరీ మాటల్లో పడిపోయారు వైషు ప్రమోదులు. టైం చూడు ఎంతైందో, ఇక వెళ్దాం ప్రమోద్. అబ్బా అప్పుడేనా, వెళ్ళొచ్చులే వైషు, ప్లీజ్ రా, మళ్ళీ ఎవరైనా చూశారంటే ప్రాబ్లం అవుతుంది అనడంతో సరే పద అంటూ పైకి లేస్తున్న వైషుని మళ్ళీ వెనక్కి లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. ఏంటి మళ్ళీ ఎప్పుడు? అతడి మెడ చుట్టూ చేతులు హారంలా వేసి, వచ్చేటప్పుడు రాధకి చెప్తాను. బుగ్గ మీద ముద్దు పెట్టి అంతవరకు దీంతో అడ్జస్ట్ అవ్వు, సరేనా? సరే పద, ఫస్ట్ నువ్వు వెళ్ళు అని వైషుని పంపించేసి ఓ 10 నిమిషాల తర్వాత తను కూడా బయలుదేరాడు ప్రమోద్. అమ్మయ్యా, ఎవ్వరూ చూడలేదు అనుకుంటూ నడుస్తున్న వైషు భుజం మీద ఎవరో చేయి వేయడంతో భయంతో బిగుసుకుపోయింది వైశాలి. మెల్లిగా తల తిప్పి చూసి, నువ్వా? ఏ మా అన్నయ్య అనుకున్నావా అని రాధ వేలాకోలమాడ్డంతో, నీ మొహం, మీ అన్నయ్య అనుకుని భయపడి చచ్చాను. బాగుంది, పంపుసెట్ల పక్కన ముద్దులాడుకోవడానికి భయం లేదు కానీ ఇప్పుడు భయం వచ్చిందా అని రాధ అంటే తన భుజం మీద తలవలుచుతూ రాధా అని గారాలు పోతుంది వైశాలి. ఈ వేషాలన్నీ మా అన్నయ్య దగ్గర, నా దగ్గర కాదు. చి పోవే. పోతానమ్మా, పోక ఏం చేస్తాను? అయినా నీకు నీ ఫ్రెండ్ కంటే ఫ్రెండ్ అన్నయ్య ఎక్కువయ్యాడు కదా, వచ్చినప్పటి నుండి ఒక్కసారి కూడా పలకరించడానికి కూడా రాలేదు.
అబ్బా కోప్పడకే కోమలాంగి, నీ దగ్గరికే బయలుదేరాను. ఎన్ని అబద్ధాలే. నిజం తల్లి, అయినా నీకిప్పుడు కాదు, మా అన్నయ్య కూడా నీకోసం ఇలా తప్పిస్తూ ఉంటాడు చూడు, అప్పుడు తెలుస్తుంది నా బాధ అని వైశాలి అంటే సిగ్గుతో తలోంచుకుంది రాధ. అబ్బో, అన్నయ్య పేరెత్తితేనే సిగ్గొస్తుంది. పోవే, ఇంకేంటి, ఎలా ఉన్నావు? బాగున్నాను అంటూ ఇద్దరూ మాట్లాడుతూ వెళ్తున్నారు. ఏంటి ఫ్రెండ్స్ ఇద్దరు పొలం దగ్గరికి చేరారు అంటూ వచ్చాడు అదే టైంకి ధనుంజయ్. ఏ ఎక్కడికెళ్లాలో కూడా నీకు చెప్పి రావాలా అని రాధ వెటకారంగా అంటే, నా పొలంలోకొస్తూ నన్ను అడక్కపోతే ఎలానే అన్నాడు ధనుంజయ్. ఏ గీ అన్నావంటే చంపేస్తాను జాగ్రత్త అంది రాధ. ఏంటే నోరు లేస్తుంది అంటూ ధనుంజయ బండి దిగుతుంటే, అన్నయ్య నేనే రమ్మన్నాను, ఇక్కడైతే సరదాగా మాట్లాడుకోవచ్చని. ఆ ముక్క నీ ఫ్రెండ్ చెప్పొచ్చుగా, ఒళ్ళంతా పొగరే దానికి. రేయ్! సరే అన్నయ్య మేం వెళ్తున్నాంలే, నువ్వు రావే అంటూ బలవంతంగా రాధని లాక్కెళ్ళింది వైషు. దీన్నంత ఈజీగా వదిలిపెట్టకూడదు అనుకుంటూ ధనుంజయ పళ్ళు దూరుతుంటే, ఎందుకే నన్నాపావు? మీ అన్నయ్య సంగతి ఈరోజు తేల్చేదాన్ని. అబ్బా రాధా, అన్నయ్య గురించి తెలిసిందే కదా, వదిలేయ్. ఆ వాడు చేసే వెదవ పనులు నీకే తెలీదు, ఆంబోతులా ఊర్లో అమ్మాయిల మీద పడుతున్నాడు అనగానే బాధగా తలోంచుకుంది వైశాలి. తను డల్లవ్వడం చూసి, సర్లే మీ అన్నయ్య సంగతి మనకెందుకు, పద వెళ్దాం అంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. ఫోన్ మోగడంతో బ్లూటూత్ ఆన్ చేసి సీరియస్గా హలో అనగానే, హలో బావగారు, నేను యశుని అంటూ పలకరించింది యశస్విని అభిరామ్ని. కీబోర్డ్ నుండి చేతిని తీసి రిలాక్స్డ్గా చైర్లో వాలి, హాయ్ స్వీట్ హార్ట్, నువ్వేంటి ఆఫీస్కి కాల్ చేశావు? ఏం లేదు బావా, నువ్వు ఈవినింగ్ తొందరగా వస్తానన్నావు కదా, గుర్తు చేద్దామని చేశాను. నా టైమింగ్ పక్కాగా ఉంటుంది బేబీ, ఎగ్జాక్ట్గా వచ్చేస్తా. ఓకే బావా, బాయ్ అంటూ ఫోన్ పెట్టేస్తే, ఎవరితో మాట్లాడుతున్నావే అంటూ వచ్చింది మనస్విని. ఇంకెవరితో, బావతోనే. ఏంటి మీ బావతో మాట్లాడుతున్నావా? అవును, ఏమైంది? అయినా నువ్వేంటక్క అన్నిటికీ నోరు తెరుస్తున్నావు? ఏం లేదులే, కానీ ఆయన నీతో బానే మాట్లాడారా? ఓ చాలా బాగా మాట్లాడారు, నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వస్తానుండు అంటూ యశు వెళ్ళిపోగానే, ఎందుకు మాట్లాడు, నాతో తప్ప అందరితోనూ బానే ఉంటాడు, నన్ను చూస్తే చాలు కళ్ళు తొగిన కాతిలా ఎగిరెగిరి పడతాడు అనుకుంటూ అక్కడే కూర్చుంది మను. కాసేపటికి అభి కార్ మాన్షన్కొచ్చేసింది. హాయ్ బావా, నీకోసమే వెయిటింగ్ అంటూ వైషు ఎదురెళ్తే, 5 minutes baby, ఇప్పుడే వచ్చేస్తానంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు Abhi. T shirt night track వేసుకుని ఏం చేస్తున్నావు బేబీ అంటూ రాగానే, మన కోసం క్యారమ్స్ రెడీ చేశాను, ఆడదామా బావా? చిన్నపిల్లల క్యారమ్స్ ఏంటి బేబీ? ప్లీజ్ బావా, నాకు క్యారమ్స్ అంటే చాలా ఇష్టం అనడంతో సరేనంటూ ఇద్దరూ కూర్చున్నారు.
బావా నువ్వు చీటింగ్ ఆడుతున్నావు అన్నది యశు కాసేపటి గేమ్ తర్వాత. ఎవరు, నేనా? ఆ నువ్వే. నీకు ఆడడం చేతకాకపోతే నన్నేం చేయమంటావు? ఏం కాదు, నాకు బాగా వచ్చు. చూసావా, నాకు రెడ్ కాయిన్ పడింది, ఇంకొక్కటి కొడితే నేను గెలిచేస్తా అని గట్టిగా అరుస్తుంటే వీళ్ళ అరుపులకి ఎక్కడో గార్డెన్లో ఉన్న మను, ఇటు పూజగదిలో ఉన్న అరుంధతమ్మ ఇద్దరూ అక్కడికొచ్చారు. గట్టి గట్టిగా అరుస్తూ ఆడుకుంటున్న ఇద్దరినీ చూసి అరుంధతమ్మ మనస్ఫూర్తిగా ఆనందిస్తే మను మాత్రం వాళ్ళని చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అలానే చూస్తుంది. కళ్ళు మూసుకుని గాడ్ ప్లీజ్ మా బావ కొట్టకుండా చూడు అనుకుంటుంటే తనని చూసి నవ్వుకుని కావాలనే పక్కకి వదిలేశాడు కాయిన్ని అభిరామ్. ఇప్పుడు నేను అంటూ స్ట్రైకర్ తీసుకుని మిగిలిన కాయిన్స్ అన్నీ కొట్టేసింది యశు. హే నేను గెలిచేశాను అంటూ ఎగురుతుంటే కంగ్రాట్స్ బేబీ, thank you బావా అంటూ మనుని చూసి, బావా అక్కొచ్చింది, పేరుకేం ఆడదామా? ఓకే. నేనా, నాకు పనుంది అని మను వెళ్ళిపోబోయింది. ప్లీజ్ అక్కా నా కోసం. లేదు యశు, నాకు పనుంది. కాయిన్స్ కొడుతూనే ఇంట్లో చాలామంది పనివాళ్లున్నారు, వచ్చి ఆడు అని సీరియస్ టోన్తో చెప్పాడు అభిరామ్. దుర్మార్గుడు ఆర్డర్ వేస్తున్నాడు చూడు అనుకుంటూ వచ్చి కూర్చుంది మను. అమ్మమ్మ, అక్క నువ్వు ఒక పేర్, నేను బావా ఒక పేర్. నేనా, నాకు రాదమ్మా అని అరుంధతమ్మ వస్తే, ఆడితే వస్తుంది, ప్లీజ్ బామ్మ ఒక్కసారి రా, నానమ్మ కాసేపు వచ్చి కూర్చొని వెళ్ళు అని అభి గట్టిగా చెప్పడంతో సరే కానివ్వండి అంటూ వచ్చి కూర్చుంది అరుంధతమ్మ. బావా ఎలాగైనా మనమే గెలవాలి. షూర్ బేబీ అంటూ కాన్సంట్రేట్గా ఆడుతుంటే, బేబీ ఏంటి బేబీ, అదేమైనా ఇంకా చిన్నపిల్ల, సిగ్గు లేకపోతే సరి, ఏంటా పిలవడం అంటూ తనలో తనే తిట్టుకుంటుంది మను. సీరియస్గా హలో మేడం ఇప్పుడు నీ టర్నే ఆ అంటూ గేమ్ ఆడుతుంటే ఇద్దరికీ ఆడటం రాక ఏవీ కొట్టలేకపోతున్నారు మను అరుంధతమ్మలు. ఏంటే మను మనకేవీ రావట్లేదు, నాకంటే రాదు, నీకు కూడా రాదా? నాకు కూడా సరిగా రాదమ్మమ్మా. బావా వీళ్ళిద్దరికీ రాదు, మనమే గెలవబోతున్నాం అని యశు అంటే, మనవరాలా ఆడడమే రాని వాళ్ళతో ఆడి గెలవడమేంటే నీ మొహం. వీళ్ళు కావాలనే మన ఇద్దరిని ఒక టీంగా పెట్టారమ్మమ్మ, వీళ్ళిద్దరికీ బాగా వచ్చు, చూడు అన్నీ ఎలా కొట్టేస్తున్నారు అంటూ ఉడుక్కుంటూ మను చెప్తుంటే బుంగమూతి పెట్టుకున్న తన ఫేస్ చూసి నవ్వుకున్నాడు అభిరామ్. నాకొక్క కాయిన్ కూడా రావట్లేదు ఏంటో అని ఏడు మొహంతో కొట్టబోతుంటే దాన్ని కొట్టకుండా మను చేతిని పట్టుకున్నాడు ఆ పక్కనే ఉన్న అభి. బోర్డు వైపు చూస్తున్న మను అభి చేతి స్పర్శకి ఉలిక్కిపడి మెల్లిగా కళ్ళు మాత్రం పైకెత్తి తన వైపు చూసింది. పైకి లేచి తన దగ్గరికొచ్చి కూర్చున్న తన మీద బెండై తనే చెయ్యి పట్టుకుని ఇలా కాదు ఇక్కడి నుండి కొట్టాలి అంటూ మెడ దగ్గర చెప్తుంటే వెచ్చటి అతడి శ్వాస మెడ మీద తగులుతుంటే చిరుచెమటలు అలుముకుంటున్నాయి మనుకి.
గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా కొట్టాలి అంటూ తనే కొట్టించేసరికి ఆ కాయిన్ డైరెక్ట్గా హోల్లో పడింది. అతని చేతి స్పర్శకి, మెడ మీద తగులుతున్న ఊపిరికి పెదవులు తడారిపోతుంటే అంత దగ్గరగా ఉన్న అతని కళ్లల్లోకి చూసింది మను. తన వైపు చూసి నవ్వుతూ చూడు పడింది అంటే మెడ తిప్పి చూసిందామె. వీళ్ళని చూసి ముసిముసిగా నవ్వుకుంటుంది అరుంధతమ్మ. బావా ఇదేం బాలేదు, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు. ఏం బాలేదు, వాడి పెళ్ళానికి వాడు సపోర్ట్ చేస్తున్నాడు, తప్పేం లేదులే అని అరుంధతమ్మ అంటే నో నేనొప్పుకోను అని మూతి ముడుచుకుని కూర్చుంది యశు. పర్వాలేదు స్వీటీ, మరీ రాని వాళ్లతో గెలిస్తే గొప్పేముంది చెప్పు, నువ్వు కానివ్వు. అది నిజమేలే అంటూ యశు తన ఆట తన ఆడుతుంటే మను టర్న్ వచ్చేసరికి మళ్లీ తన దగ్గరికి వస్తున్నాడు అభి. కాయిన్స్ అన్నీ చూస్తూ ఇక్కడ పెట్టు అంటూ చేతిని పట్టుకుని జరుపుతుంటే అభి స్పర్శకి భయపడుతున్న మను శరీరం తన ప్రమేయం లేకుండానే అభి నుండి దూరం జరుగుతూ సైడ్కి బెండవుతుంది. గేమ్ మీద ఫుల్ ఫోకస్ పెట్టిన అభి మాత్రం ఇదేమీ గమనించట్లేదు. సరిగ్గా కూర్చో అంటూ అనాచ్ఛాదితంగా ఉన్న ఆమె నడుం మీద చేయి పెట్టి స్ట్రైట్గా కూర్చోబెట్టగానే నోరు తెరుచుకుని కళ్ళార్పకుండా తననే చూస్తుందామె. చేతిని తీయకుండానే అలానే పట్టుకుని మను భుజం మీద తలపెట్టి చెయ్యంతా టచ్ అయ్యేలా మరో చేత్తో మను చేతిని పట్టుకుని, మను ఇప్పుడు కొట్టు, స్ట్రైట్గా ఉంది, మిస్ చేయకు, కొట్టు అంటుంటే నోట్లో మాట కూడా రాక గొంతు తడారిపోతుంటే చెయ్యి షివరవుతూ చల్లబడిపోతుంది మనుకి. గట్టిగా ఏమైంది కొట్టమంటుంటే కొట్టు అని అభి గట్టిగా అరవడంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే తల అడ్డంగా ఊపుతూ అభి కళ్ళల్లోకి తడబడుతూ నా వల్ల కాదంది. అక్కా తొందరగా కొట్టు. అరుంధతమ్మ నవ్వుతూ ఎవరూ గమనించకుండా వాళ్ళిద్దరికీ ఫోటోలు తీస్తుంది. ఇదేమాత్రం అబ్జర్వ్ చేయని అభి మాత్రం ఏమైంది మను తొందరగా అంటున్నా తను కొట్టకపోవడంతో తను కదలకుండా నడుం దగ్గర గట్టిగా పట్టుకుని వెనక నుండి తన మీదకి బెండై కొట్టించడం నాకు పనుందంటూ మను కంగారుగా పైకి పరిగెట్టడం వెంట వెంటనే జరిగిపోయింది. అక్కా అక్కా ఏమైంది అంటున్నా యశు చెప్పాను కదా మీ అక్క ఒక ముద్దపప్పని అంటే అరుంధతమ్మ మాత్రం నీ మొహం, ఎంతమంది ఆడవాళ్లతో తిరిగినా మీ మగాళ్ళు పెళ్ళాం మనసు మాత్రం తెలుసుకోలేరు, కర్మరా బాబు అనుకుని తల కొట్టుకుంది అరుంధతమ్మ. పైకెళ్లిన మను ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ తీసి మీద పోసుకుంటూ గబగబా తాగేసింది. దేవుడా ఏంటిది, ఎప్పుడూ లేంది అతను అలా పట్టుకోగానే ఇలా అయిపోయాను, పొరపాటున కూడా అతనికి అంత దగ్గరగా వెళ్ళకూడదు అనుకుంటూ టెన్షన్ పడుతూ అక్కడే కూర్చుండిపోయింది మను. యశుతో కబుర్లు చెప్తూనే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు అభి. ఇంతలో ఫోన్ రావడంతో బావా నీకు ఫోన్ అంటూ తెచ్చి ఇచ్చింది యశు.
హాయ్ అభి, గుడ్ ఈవినింగ్ అన్న అటుపక్క గొంతుకి వాయిస్ గుర్తుపట్టి పక్కనే యశుని చూసి నవ్వుతూ లేచి బయటికెళ్ళిపోయాడు Abhi. Good evening Suji. Wow, గొంతుకే గుర్తుపెట్టేశావు. నువ్విచ్చిన కిక్ అలాంటిది. మరి అలాంటి కిక్ మళ్ళీ వద్దా అని అడిగింది సుజీ. నన్నొకరు కావాలనుకోవాలి అంతేకాని నేనెవ్వరినీ కావాలనుకోను అని యాటిట్యూడ్గా చెప్పేసరికి, ఇదిగో ఈ పొగరే నిన్ను మర్చిపోనివ్వట్లేదు, అందుకే కాల్ చేశా. నేను మా ఫామ్ హౌస్లో ఉన్నాను, నన్ను రమ్మంటావా నువ్వొస్తావా? ఒక ఆడపిల్ల కోరి రమ్మంటే ఎందుకు రాను బేబీ, వాచ్ చూసుకుంటూ 1 అవర్లో వస్తాను, వెయిట్ చేస్తూ ఉంటా అంటూ కిస్ చేసి ఫోన్ పెట్టేసింది సుజీ. నవ్వుకుని రెడీ అవ్వడానికి వెళ్ళాడు అభి. అమ్మా మను, అల్లుడు గారిని పిలుచుకురామ్మా అని కిషోర్ గారు చెప్పడంతో సరే నాన్న అంటూ పైకి వెళ్ళింది మను. విన్నారు కదా ఫ్రెండ్స్, యశు అభిల మధ్య బావామరదల బాండింగ్ ఎంత సరదాగా సాగుతుందో. తెలియకుండానే యశు మనుని అభికి దగ్గర చేస్తుంది. ఇప్పుడేమో ఎవరో అమ్మాయి కాల్ చేసి రమ్మంటే వెళ్తానంటున్నాడు. మరి వీళ్ళని ఇంట్లోనూ పెట్టుకుని అతను మనును దాటి వెళ్ళగలడా లేదా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.